Hi friends, welcome to Anusri channel. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈ వ్లాగ్లో ఏమి అంటే పాపకి పుట్టు వెంట్రుకలు తీస్తున్నామండి. కరెక్ట్గా చెప్పాలంటే ఒడిబియ్యం వండాం కదా, ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట. ఇది కంటిన్యూగా చూస్తూ ఉండండి ఎండ్ వరకు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇప్పుడైతే ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళాలి, పాపకి హెయిర్ తీయాలి కాబట్టి అన్నీ అయితే సిద్ధమైపోయాయి, అందరూ రెడీ అయిపోయారు. ఓన్లీ మా వారు మాత్రం స్నానం చేయాలన్నమాట. పాపనైతే ఇక్కడ రెడీ అయింది, వాళ్ళ అమ్మమ్మ దగ్గర ఎంచక్కా ఆడుకుంటూ కూర్చుంది అన్నట్టు. దేవుడి రూమ్లో అత్తయ్య ఏమో చేస్తున్నారు. ఇంకా దేవుడికి దీపం పెట్టేసి, ఇది బోనం కదా అండి, ఇది పూజించాలా ఇప్పుడు? బెల్లన్నమా? బెల్లన్నం అండీరు. ఇది పూజించి పసుపు కుంకుమతో పూజించి వే వేపాకులు చుట్టుకొని తీసుకెళ్ళాలన్నట్టు బోనంతోనే వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ దేవ దేవతకి మొక్కడానికి బట్టలు ఇవన్నీ కూడా సిద్ధమయ్యాయి అన్నమాట. ఇవన్నీ బియ్యం పోయడము ఇవన్నీ జరుగుతాయి అక్కడ అమ్మవారికి. సో ఎలా జరుగుతుంది ఏంటి అని కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము. ఇంక ఇక్కడ రేకులు కాబట్టి కొంచెం వేడిగా ఉంది, కానీ కూలర్ పెట్టినాం కాబట్టి అట్లా అట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాము. చిన్నారులు సే హాయ్, శాంతల్లి సే హాయ్, హలో ఫ్రెండ్స్. పాప ఎలా రెడీ అయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలి కదా, పోచమ్మ దగ్గర ఫస్ట్ వెంట్రుకలు అనేది సమర్పించడం జరుగుతుంది. సో దానికోసం అయితే ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. అత్తయ్య ఇంతకుముందు బోనం వండి ఉన్నారు కదా, సో నేనైతే బోనంని పూజిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మేము రెండు పోచమ్మల దగ్గరికి వెళ్ళాలి. ఒకటి ఊర్లో పోచమ్మ, ఇంకొకటి వేరే దగ్గర మొక్కు ఉందన్నమాట. అంటే చాలా మహిమ గల దేవత అని విన్నాము పక్కన ఊర్లో. సో అక్కడ కూడా ఇస్తున్నాం అన్నమాట హెయిర్. సో అందుకని రెండు బోనాలు సపరేట్గా పూజించి ఇంకా తీసుకుని వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ రావాల్సిన వాళ్ళందరూ అయితే వచ్చేసినట్లే. ఇంకొక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ కోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము అందరం రెడీ అయ్యి. సో సమ్మర్లో ఇక్కడైతే చాలా వేడిగా ఉంటుందండి. పాపం పాపనైతే చాలా అడ్జస్ట్ అవుతుంది మాతో పాటు, బట్ తప్పదు కదా, దేవుడికి మొక్కుకున్న మొక్కు కాబట్టి.
మా మానత్త అవుతుందిరా.
నాకు గాజులు వచ్చినాయి, ఎర్ర గాజులు వచ్చినాయి నాకు.
లేరా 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 లేరా. ఇది కొద్ది దానికి కొంచెం
నీది అక్క
నువ్వు గమ్మత్తున్నావుగా. బరాబర్ ఉన్నాయి కానీ బాగా టైట్గానే ఉంది.
మంచిగానే ఉన్నాయి, బాగా లూజ్ లేవు, బాగా టైట్ లేవు.
కొంచెం తిను పులిహోర.
చిక్క తల్లి బ్యాంగిల్స్ వేసుకుంటాను.
చాలా
ఇంకా ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు వచ్చున్నారనమాట. వస్తూ వస్తూ పాప కోసము రెడ్ బ్యాంగిల్స్ తీసుకొచ్చింది. సో అందుకని ఇంకా తన చేత్తోనే తొడగమని చెప్పాము, తొడుగుతుందన్నమాట. పాప చికాకు పడుతుంది, కాకపోతే కొంచెంసేపు అయితే ఉంచేసి తీద్దాము అనేసి ఇంటెన్షన్తో తొడిగాము. ఎందుకంటే ఎలాగో తీసుకొచ్చింది కదా, డ్రెస్ కూడా తీసుకొచ్చింది, కాకపోతే అది కొంచెం నెట్ లాగా ఉండేసరికి తొడగలేదన్నమాట. చాలా చిరాకు పడుతుందని ఈ డ్రెస్ చాలా స్మూత్గా ఉంటుందని వేసాము. దీనికి కూడా లోపల జుబ్బా వేసిన తర్వాతనే ఇది వేసామన్నమాట. ఇంకప్పటికీ అసలు ర్యాషెస్ అలాంటివి ఫామ్ అవ్వకుండా ఉంటుంది కదా, బేబీ కూడా సేఫ్గా ఉండాలి అనేసి. ఇంక ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు ఉంటాయి కదా, ఇక్కడ చూస్తే కనుక మా ఆడపడుచు డ్రెస్ చేంజ్ చేసుకుంది అని అనుకుంటున్నారు కదా. సో చాలా వేడిగా ఉండిందండి, అసలు మేమే తట్టుకోలేకపోయాము. సో అందుకని తను శారీ తీసేసి ఇంకా డ్రెస్ వేసుకున్నారు. ఇక్కడ మాకు తీసుకొచ్చిన బట్టలు పెడుతున్నారనమాట పాపకి, నాకు, అలాగే మా వారికి. ఇంకా మా ఇంటి ఆడపడుచు కాబట్టి మేము కాళ్ళు మొక్కుతున్నాం అన్నమాట. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇంకా బోనం ఎత్తుకొని బయలుదేరడమే అన్నమాట. దేవుడికి వెళ్ళే కంటే ముందు ఇలా దేవుడికి మొక్కుకొని, ఇంట్లో దేవుడికి మల్లన్న దేవుడు అనమాట, దేవుడికి అయితే మొక్కుకొని దీపం వెలిగించి, అలాగే కొబ్బరికాయలు ఎవరెవరైతే మొక్కుకుంటారో వాళ్ళందరికీ కూడా కొబ్బరికాయలు తీసుకొచ్చున్నారు మామయ్య. సో అక్క, మా ఆడపడుచు వాళ్ళు, మేము, అత్తయ్య వాళ్ళు, సో అలా ప్రతి ఒక్కరు కూడా చెరొక కొబ్బరికాయ కొట్టి దేవుడికి మొక్కిన తర్వాత ఇంకా బోనంతో ఇంట్లో నుంచి అయితే బయలుదేరుతామన్నమాట. అలాగే కోళ్ళను కూడా తీసుకొచ్చారు మొక్కడానికి దేవుడి దగ్గర. కోళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి కోడి కోడి రెండు కోళ్ళు అనమాట. రెండు కోళ్ళు అలాగే రెండు బోనాలు ఇంటి నుంచి బయలుదేరుతాయి. ఇప్పుడు ఇంకా పాప పుట్టు వెంట్రుకలు తీయడానికి కూడా ఊరు వెళ్ళాలా అని అనుకోవచ్చు చాలామంది. కాకపోతే ఎక్కడ మొక్కిన మొక్కు ఉంటుంది కదా, సో ఎక్కడ మొక్కితే అక్కడే తీయాలి అంటారు. దట్టు అత్తయ్య వాళ్ళది ఓన్ విలేజ్ అక్కడే కాబట్టి ఇంకా అక్కడే ఇస్తాము.
ఇబ్బంది పెడుతున్నావు కదా బిడ్డ నిన్ను. వా పారా నడువు కదా సునిగా, నువ్వు బాగుతుంది అక్క కోళ్ళు పట్టుకొని.
పట్టుకో పట్టుకో చేత్తోనే. రారి.
రెండు
రారి. చిన్నది కదా కుండ, ఆగదు.
పారా లాక్స్ పారా.
చాలా మళ్ళీ అక్కడ
పా లాక్స్ పారా.
బుజ్జి కాని గాను నా బుజ్జి తల్లివి కదా నువ్వు పుట్టినాక సుఖంగా చూసుకుంటా, నిన్ను కష్టాలు ఎక్కువ పెడుతున్నా నేనైతే.
మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇది ఏప్రిల్ మిడిల్లో అంటే ఎంత ఎండలు మండిపోతున్నాయంటే, బోనం ఎత్తుకున్నాం కాబట్టి కాళ్ళకి చెప్పులు కూడా తొడగకూడదు. సో అసలు పరుగులే పరుగులు అన్నమాట. ఇంకా అసలు ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. పాపని తీసుకుని ఇంకా చెట్టు కింద కూర్చునేంత వరకు కూడా నాకు మనశ్శాంతి లేదనమాట.
కట్టేసి ఉంటాయి.
ఒక సైడ్ పాప ఏడవడము పాల కోసము, నేనేమో బోనం ఎత్తుకొని, అత్తయ్య ఒక చేత్తో బోనం ఎత్తుకొని అసలు హడావిడి అయిపోయింది.
రాసులు ఏమైందిరా, ఏం చూస్తున్నావురా? నా బిడ్డ పడుతున్నా మంచిగా పడుతున్నా. ఫస్ట్ ఇది ఒకటే ఉండేది ప్లాన్, నేనే ఒక పాట మళ్ళీ మళ్ళీ రాను, మళ్ళీ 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 అది ఈ నుంచి ఐదు కిలోమీటర్లు ఆనించి బొంగారు కిలోమీటర్లు కాదు ఎన్ని కాదు అని చెప్పి ఫినిష్ చేస్తున్నాం. ఫినిష్
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వాళ్ళ కోరికలు నెరవేరడానికి మొక్కిన మొక్కు అన్నమాట. చ పోచమ్మ తల్లికి చిలకలు అంటే చాలా ఇష్టం కదా. సో ఇలా మేర వాళ్ళతో కుట్టించి ఇలా తీసుకొచ్చి కడతారనమాట. మా తరపున మేము కూడా పాపతో కట్టిస్తున్నాము. పాప నేను మా వారు కలిపి అలాగే మొక్కిపిస్తున్నాం అన్నమాట.
ఫస్ట్ తెలియజేసి
అక్కడి నుంచి అక్కడి నుంచి మొక్కిరాకు నీ మనసులో నాకు కోళ్ళు అవి
ఈమెతో ముట్టిస్తారా?
ఎత్తుకొని కొట్టిన చాలు, ఎత్తుకొని కొట్టిన చాలు అందరు.
ఇదిగా
గుర్తే
మంచిదిరా బొర్రా దాని అందరు చేస్తున్నావు.
బొరిపి బొరిపి
బొర్రనాక ఒక్కొక్కరు వేసుకుంటే పొద్దు వేసుకోవా? అయ్యో, ఒక పొద్దు వరి అయిపోయా.
ఏమయ్యా తల్లి?
అదే తెచ్చింది పెట్టింది తలకాయ నొప్పి.
గట్ల ఐదు ఐదు.
తల్లి.
మళ్ళీ అది అయితా
జరగ.
ఇటాను మళ్ళీ అటు అనుకోకు.
ఇది రెండు అయితే
మూడు మూడైనాయి. అటే కూడా నాలుగు.
అబ్బా బంగారు కొండ.
అబ్బా అబ్బా బాగా అన్ని బాగా తిరుగుతాయి.
ఏమంటారు చెప్తాను.
మరి అబ్బా అబ్బా దగ్గర ఐదు సార్లు సార్ ఆగైతే
చాలా ఇంకోటి ఇంకో ఏమైంది ఇంకా ఇక్కడ
ఎత్తుకో, ఎత్తుకున్నాక పెడతాను.
అల్లే ఎత్తుకో ఎత్తుకో.
పనావ కట్టద్దు బొట్టు,
అదే ఎత్తుకో.
ఏ నాకేదాను ఇటా నాకేదాను
పనావ కట్టద్దు బొట్టు.
ఏదో నువ్వే నా బిడ్డ రేట్ గిరేట్ నువ్వు ఏది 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 నువ్వు తుస్
ఇటా
ఏంటి
నా బిడ్డ ఏదో
ఏ ఇటా ఆమె
ఎంత మంచిగా చూడాలి.
ఎంటికలు బాగానే ఉన్నాయి కదా పేరు.
అట్లా వాళ్ళు బతుకో బతుకో చూడు.
ఇగో అటువా అటువా ఇటువా.
ఏ దేవుడి దగ్గరనైనా సరే బోర్లా బొక్కలు పడుకొని మొక్కడము, అలాగే పొర్లు దండాలు పెట్టడం కామన్ కదా. సో పోచమ్మ తల్లికి కూడా పిల్లలతో ఇలాగా పొర్లు దండలు పెట్టిస్తున్నాం అనమాట. పాప తర్వాత మిగిలిన చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో సరదాగా ఇలా పెట్టిస్తున్నారు. లా ఫైనల్గా మా మామయ్య కూడా పొర్లు దండం పెట్టారనమాట. ఇంకా ఇప్పుడే అసలైన కార్యక్రమం అయితే స్టార్ట్ అవబోతుంది. అంటే పాపకి పుట్టు వెంట్రుకలు తీస్తాము. మేనమామ లేదంటే మామ వరుసలో అయ్యే వాళ్ళతో తీయొచ్చు కదా. సో అందుకని ఇంకా మా ఆడపడుచు వల్ల ఆయన అంటే నాకు అన్నయ్య అవుతారు కదా, సో ఆయన ఇంకా నాకు బి ఒడిబియ్యం పోసిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ పెద్ద కొడుకు అంటే నాకు తమ్ముడు వరుస అవుతాడు. సో వీళ్ళిద్దరు కలిపి పాపకి పుట్టు వెంట్రుకలు అయితే తీయబోతున్నారనమాట. సో ఆ కార్యక్రమం అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. అలాగే దేవతకి చీర అలాగే కనుములు ఒడిబియ్యం కూడా పోసేసారు ఆల్రెడీ అత్తయ్య. దేవతకి మొక్కిన తర్వాత ఇంక ఈ కార్యక్రమం అయితే ముందు పెట్టేసుకున్నాము.
ఇగో చెప్తుంది వాళ్ళు కూడా చెప్తారు. ఇగో ఉంగరం, ఇగో ఇది జుట్టు ఇస్తా, నువ్వు ఆ ఉంగరం పెట్టు, కట్ చేయి. ఉంగరం నీకు నువ్వు కథలు వాడకని
అంటే ఉంగరం జాయిన్ చేసుకుంటే కడిగాలన్న. ఆయన కట్ చేయలేదా అంటే అడగాలని అడుగుతాను.
ఫోటో తీనా అన్న డైరెక్ట్ కెమెరా ఓపెన్ అయింది, లాక్ చేసుకుని ఇంకా
పెట్టనా?
లాక్ ఓపెన్ కాకుండా కెమెరా ఓపెన్ అయింది. ఇది లాక్ ఇది ఫటాఫట్ ఇది మంచి
మంచిగా తప్పు చేస్తారు అందరినీ.
అందరూ
ఫొటోస్ వస్తాయి.
ఇలా చేస్తాను.
నా బొచ్చ నా ఫేస్ పనిచేయట్లేదు కావచ్చు. నాకా పుస్తకాలు పెట్టాలి ఫస్ట్.
అదే
ఎంటికలు ఉంగరం పెడితే ఇది ఎంటికలు మా బాగా పెట్టుడు చెప్తా.
ముందు ముందు వేద్దామా?
శశికళ లేప అదే ఎటుకెళ్ళి కొన్ని కొన్ని
ముందు ముందు కళ్ళ
ఏ కొన్ని ఓ ఉప్పు దిక్కుతుంది మాకు.
అంటే జాయిన్ చేయాలి వీడికి?
జాయిన్ కాదు, లోపలికి తీయాలి,
అక్కడికి
పెట్టి
ఉంగరం కిందికి పోవాలి అంతే. ఇక మీరు ఆగా చెప్పారు.
నీ కొడుకు కట్ చేయలే.
నువ్వు మూడు అవన్నీ చిట్టుగా రెండు తీస్తాడు.
మళ్ళానా? మళ్ళీ వేరే కన్నా
వేరే
ఇంకోటి ఇంకోటి
వేరే కన్నా
ఇంకొక ఇంకోటి తీయాలి అది.
కదా తీసి మళ్ళీ పెట్టాలి.
పెట్టు ఒకటి కన్యామే అసలు నీకు పెట్టు, కట్టే కట్టే పెట్టు.
అది పెట్టే పెట్టని
అది ఇక్కడ కట్టరా ముందు వెండి కట్టి ఇక్కడ అయితే మంచిగా కట్టేది. ఇది ఫోటో తీరా మంచిగా.
దగ్గర నుంచి దగ్గర నుంచి
రెండు
గిడ్డి గిడ్డి ఫేస్ అడిగి అనిపిస్తుంది రాకి
ఓ కోడి ఎక్కనే ఉంది. గిటు.
మంచిది నాన్న చిట్టి. రైట్ ఫేస్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మూడు.
చిట్టి
ఇగో గిటు గిటు గిటు.
ఇక మళ్ళీ ఇంకో మాది
పట్టుకో
నీవే పెట్టు.
ఇట్లా
ఏ వెరగ కనబడనా నీకు?
అది కూడా తీసారా?
అట్లా కోపం వస్తుంది ఎందుకో అలుగుతావా?
బాగా తెలంగాణ నాని జరుగు.
అలవ అలవ.
పెట్టు, ఉంగరం పెట్టేసేసి చిట్కా తెలుసా?
అది కూడా పెట్టినా?
అది లేపు ఎంటిక లేపు, ఉంగరం అలా పెట్టి డైరెక్ట్ పోతుంది.
చిటికాలు కూడా పెట్టినా? ఆరేవా భలే తులం కూడా పెడతారు.
ఏ నాని జరుగురా.
పెడతా ఆడెందుకు పెట్టాడు?
ఓ నాలుగు.
ఇంకో
మంచిగా పెట్టు.
మంచిగా కింద కింద కట్ చేయాలి. ఉన్నదా డాడీ? డాడీ
తలకాయ లేపలేవే.
ఏం కాదు ఏం కాదు.
కానీ కోతి పిల్లలు అయిపోయి
అయిపోయి
ఐదు అయిపోయింది చిట్టి తలలు.
అయిపోయింది.
ఇట్లా పోయి
సామాన్ ఇది ఇట్లా ఉంటాను.
వీడియో ఇస్తున్నావు, ఫోటోలు తీయాలి. వీడియో ఎందుకు? నువ్వేం తీస్తున్నావు?
ఇంకా ఇక్కడ పాపకి పుట్టు వెంట్రుకలు తీసిన సందర్భంగా వచ్చిన బంధువులు అయితే వాళ్ళు తీసుకొచ్చిన కానుకలు అలా పెడుతూ ఉంటారు కదా. సో ఇక్కడ పిన్ని బాబాయ్ వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు అయితే మాకు పెడుతున్నారు. ఇంకా అలాగే మేము వాళ్ళకి కూడా పెడతామన్నమాట. సో అంతటితో ఇక్కడ పోచమ్మ దగ్గర పుట్టు వెంట్రుకల కార్యక్రమం అయితే సమాప్తమైనట్లే. ఇంకా దాని తర్వాత కోడిని కోయడము ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీడియోని అయితే కంటిన్యూగా చూస్తే ఎవ్రీథింగ్ కూడా మీకు అర్థమవుతుంది ఎలా చేస్తారు ఏంటి అని. కాకపోతే పాపం బంగారు తల్లి ఎంత మంచిగా పొర్లు దండలు పెట్టిందో మీరు చూసారు కదా, అసలు ఏడవకుండా. సో అందరైతే అది దానికి షాక్ అయ్యారు, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు.
కోడి జర్ది అదే మనకు
జడిచిచ్చిందా?
తెచ్చి
ఇంకా చాలా.
అందుకే
ఎక్కువ కళ్ళు మళ్ళీ తిరిగిపోయి
ఇంకా కోడిని అయితే కోయడం జరిగింది. ఆ దేవతకి పుట్నాలు బెల్లం అంటే చాలా ఇష్టం అన్నమాట, ఇష్టమైన ప్రసాదం. సో అదే మేము దేవతకి పెట్టాము. అలాగే మిగతా అందరు కూడా తిన్నామన్నమాట. ఇంకా ఇక్కడ బాబాయ్కి పిన్నికి రిటర్న్ గిఫ్ట్ అన్నమాట. అంటే వాళ్ళకి మేము తీసుకున్న బట్టలు అలాగా చిన్నగా పెట్టేసుకున్నాము ఒకరికొకరము. ఇక్కడ నేను కాళ్ళు మొక్కుతుంటే వద్దు నేను మొక్కకూడదు నేను మొక్కాలి కానీ అని పిన్ని మొక్కుతుందన్నమాట. అంటే బిడ్డ వరుసని కదా అందుకని.
ఇంక ఇంతటి ఇంతటితో ఇక్కడ పోచమ్మ మొక్కు అయితే అయిపోయింది. ఇంకా బోనం తీసుకొని మళ్ళీ యథావిధిగా ఇంకొక పోచమ్మ మొక్కు ఉందని చెప్పాను కదా వేరే పక్కన ఊర్లో. సో ఇదైతే ఊర్లో పోచమ్మ అన్నమాట. ఇంకా తీసుకొచ్చినవన్నీ కూడా సర్దేసుకొని ఆ దేవతకి మళ్ళీ ఒకసారి మొక్కుకొని ఇంకా అత్తయ్య బోనం తీసుకొని బయలుదేరుతున్నారు. మేమందరం కూడా ఇప్పుడు నెక్స్ట్ పక్కూరు పోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. బోనం సమర్పించుకొని అలాగే ఇంకా అక్కడైతే ఏం శారీ పెట్టి ఒడి బియ్యం అలా ఏం లేదు, ఇక్కడే మొక్కుకున్నారు అత్తయ్య. ఇక్కడ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి చిలుకలు కట్టి సేమ్ పాపకి పుట్టు వెంట్రుకలు తీయాలన్నమాట. చూస్తుండగానే ఇక్కడికి చేరుకున్నాము. ఇక్కడ చిన్న ఈ బోనం అయితే నేను ఎత్తుకున్నాను. ముందు బోనం ముందు పోచమ్మకైతే అత్తయ్య బోనం తీశారు. బట్ పోచమ్మ టెంపుల్కి వస్తే ఎక్కడ చూసినా ఈ చిలుకలు అయితే కనిపిస్తాయండి. వీటన్ని చిలుకలు అంటారు. మీరు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి.
ఏ పోయి దీని పడుతుందా పట్టుకోలేదు. అది ఉత్సవ ఉత్సవాలు
ఇంకా పాపనైతే ముందుగా గుడి లోపలికి తీసుకెళ్ళి అమ్మవారికి దండం పెట్టించాను. అలాగే మా వారు కూడా దండం పెట్టించి కొబ్బరికాయనైతే కొట్టారనమాట. ఇంకా దాని తర్వాత మళ్ళీ వెంట్రుకలు తీయడం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాము.
వీడియో తీస్తా, ఫోటో తీస్తా.
ఉన్నది ఆడ కార్లో మంచిగా కూర్చున్నాడు బుజ్జిగాడు. అగో సింహం సింహం
అక్కడ కూర్చున్నాడు కార్లో.
కాదు అసలు ఎదురు చూస్తుంది బాబాయ్ కోసం. బాబాయ్ లేకపోతే ఎట్లా?
ఇగో ఏం చేస్తావు అంటే గిరికి ఇట్లా ఇట్లా కట్టు కట్టు ఆనే ఇవన్నీ దింపు.
చిట్కారి కనబడుతుంది.
ఎత్తుకున్నావు పిల్లలు? గట్ల ఒకరు ఎత్తుకున్నావు.
రెండు మన రెండు ఒక దగ్గర గిరి గిరి మన దగ్గర
ఆ చేతి అన్న ప్రయాణం
అంతే అయిపోయి అయిపోయింది, విడిచిపెట్టి అంతే ఆగుతాయి.
అట్లా చేయి పట్టుకో. గట్ట కొట్టు. ఇదిగో
నా బిడ్డ చేతం కొట్టే
అవగానే ఈరాను ఐదు కట్టలు తిప్పుతావా?
పట్టుకుంది. తిప్పి అట్లా.
ఐదు కట్ట రెండు నా తల్లేడు నువ్వు ఐదు నవ్వుతా తిరుపు.
అది అది
మూడు ఏమన్నా నాలుగు అసలు నవ్వుతా ఇక.
చెప్పులేడు.
ఐదు అరే
ఓ తల్లి అయిపోయినా గుడ్ గర్ల్ గుడ్ గర్ల్ రా.
అప్పుడే అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సార్ కొంచెం
అవన్నీ ఇక సగం సగం అయితే కాదు బావా.
కిందికి కిందికి ఇట్లా పట్టుకొని కిందికి
ఇవాళ ఇవాళ గిన్నె పట్టినప్పుడు ఇగో
ఏం చేస్తారు?
అవన్నీ దేవుని అవి గిట్టు కూర్చొని
వన్ను ఇక్కడ ఒకక్కడ పోయి ఇక్కడ
ఇగో అన్నీ
చిన్నమ్మ కొంచెం జరుగు.
ఎన్నో కొన్ని ఇగో
ఓ తల్లి Sam తల్లి
బాబు ఇటు చూడు.
ఎందుకు కండ్లకత్తనా?
ఓ బా,
ఓనన్నా చో
గుడ్డ ఎట్లా ఏదో కిట్క తీయక
ఏదో కొన్ని కొట్టున్నాడు.
ఏదో ఒకటి అవుతుంది. అదేలాగంటే ఇదే ఒక కళ్ళకు చిట్ట కనబడుతుంది.
అదా చిట్టి కదా
బ్రైట్నెస్ తీసినా మంచిగా.
ఇక నేను చెప్తావు తర్వాత.
చదువుతున్నావు ఓనన్నలే
ఇక్కడ కూడా దిగాలి బ్రైట్నెస్.
ఎక్కడ ఇంటికాడ అయినా
పట్టుకో.
ఇక్కడ లేకనేవా ఇక్కడ లేకనేవా
అయిపోయింది అయిపోయి అయిపోయి లాస్ట్ నాన్న లాస్ట్ నాన్నలే
మంచిగా పడిగిందా? మంచిగా పడిగిందా?
ఏ నీ దర్శనానికి వెళ్ళిపో.
ఖుషియా
ముఖ్యది ఇక్కడనే.
ఏ డైరెక్ట్ పోయేస్తుంది.
ఏ డైరెక్ట్ ఏం కాదు.
అయిపోయింది అయిపోయింది.
సప్పర్ supper కొట్టు.
Claps good girl good girl good girl బంగారు కొండ.
మా డాడీ కడుపులో అసలు ఎంత ఉండదు ముఖ్యం
ఏది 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 ఏది
మొక్కుపోరా మళ్ళీ ఇద్దరు పిల్లలు అన్నారు.
వచ్చిందిరా.
మళ్ళా సరేనా?
పోయి
అది అది మెయిన్.
కిందికలు ఇచ్చింది
అది మంచిగా
రెండు ఇచ్చింది. మళ్ళా మళ్ళా సరే.
మన what ఏరుగురు తర్వాత.
రైట్.
జడితిచ్చింది మంచిగా మాకు.
మొక్కిన వాడే కళ్ళు కొడితే జరిగిస్తుంది కానీ ఇప్పుడు జరిగించిన వాడు మొక్కుడేనే. కత్తి కత్తి కత్తి
ఆ కాళ్ళు దాని మీద పోయి బా.
లేదా స్టాప్ చేయకు.
ఇది అమ్మ
ఇటు చూడు బా.
తినకూడదు కదా.
నేను కూడా చేయాలి.
అదే అత్తమ్మకి కొంచెం
పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాం కదా, మస్తు ఆకలి అవుతుంది అనమాట.
తిన తిన నేను తినా మీరు తినదు.
సో ఇంట్లో నుంచే పులిహోర చేసుకున్నాం ఆల్రెడీ. ఒక ఒక పొద్దున్న వాళ్ళు తినేసి ఇంటి దగ్గర, మేమైతే ఇక్కడ తింటున్నాము. ఎందుకంటే పాపకి ఫీడింగ్ అలగట్టు నా వల్ల కాదు ఇంకా అనేసి తినేస్తున్నాము.
తిని నువ్వు తిని అమ్మ నీ నీది నీ ప్లేట్ నేను పెడతా.
దేవుడికి అయితే మొక్కుకున్నాము, హ్యాపీగా జరిగింది రెండు దేవుళ్ళు అయితే. ఇంకా నెక్స్ట్ కూడా చాలా
ఇంకో ప్లేట్ శూన్యానికి కొంచెం
తీసేటివి ఉన్నాయి ఎంటికలు, అవన్నీ కూడా నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాం.
ఇంకో ప్లేట్.
ఇంకా పోచమ్మ మొక్క అయితే కంప్లీట్ అయింది కదా, ఇంకా అక్కడ ఏం లేవు, అందుకని ఇంకా ఊరు నుంచి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ డే అనమాట. అంటే ఇంత ఈ మధ్యలోనైతే ఏం తీయలేదు. పోచమ్మకి మొక్కు అయిన తర్వాత వండుకొని తినడము, చుట్టాలందరినీ సాగనంపడం ఇదే జరుగుతుంది కదా కామన్ అనేసి ఇంకా ఏం షేర్ చేయలేదు. దట్టు ఈ ఎండలకి అసలు నేను కెమెరా మీద నా ఫోకస్ లేదు, టోటల్గా నా పాప మీదనే ఫోకస్ ఉందన్నమాట. సో సారీ అది షేర్ చేయనందుకు మాత్రం. ఇంకా కంటిన్యూగా అయితే నెక్స్ట్ ఏం దేవుళ్ళకి వేములవాడ, కొండగట్టు ఇవన్నీ తిరగాల్సి ఉన్నాయి, అవన్నీ తిరుగుతాము. చూస్తుంటే కనుక ఇక్కడ ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది, అన్నీ కూడా ఇక్కడ అక్కడ లోపల రూమ్స్లో సర్దేశారు అత్తయ్య అత్తయ్య మా వారు అలాగే మామయ్య. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము కరీంనగర్లో ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళాలి. సో నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది వీడియో. Thank you so.